అందరికీ శరణార్థులు, తెలంగాణ రైతులకు రైతు భరోసా డబ్బులు పడ్డాయి. ఒకవేళ మీకు కనుక పడపోతనైతే ఈ వీడియోనైతే చివరి వరకు అయితే చూడండి. ఎన్నో రెండు ఎకరాల వరకు అయితే నిన్న ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. తప్పకుండానైతే ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసే వాట్సాప్ గ్రూపులలో రైతులు చూడవలసిన వీడియో అన్నమాట ఇది. ఏ ఏ జిల్లాలో ఎంతవరకు డబ్బులు అనేవి పడడం జరిగింది, ఎన్ని జిల్లాల వారికి మరి రెండు ఎకరాల వారికి చూసుకున్నట్టయితే నిన్ననైతే విడుదల చేసినట్టయితే తెలుస్తుంది. మొదట విడతనైతే కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుంది అన్నమాట. మనకు రుణమాఫీ ఎట్లా విడతల వారీగా విడుదల చేసిన ప్రభుత్వం మనకు అలాగే రైతు భరోసాకు సంబంధించి జిల్లాల వారీగానైతే విడుదల చేస్తుందన్నమాట. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తి వరకు చూసినట్లయితే మీకు రైతు భరోసా డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి, మరి పడ్డవారికి ఆ లిస్టు కూడా మనం అయితే సేకరించి ఈ యొక్క వీడియోలను అయితే చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుందన్నమాట. మీరు కనుక తప్పకుండానైతే కొత్తగా చూస్తున్నట్టయితే ఈ వీడియోని తప్పకుండానైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీకు రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా, ఎలాంటి జిల్లాల అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగానైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. మనకు ఇక సోదైతే ఆ పక్కకు పెట్టి మనకు రైతు భరోసా డబ్బులపై అయితే చూసుకున్నట్టయితే నిన్న నలభై లక్షల మందికి అయితే రైతు భరోసాను అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. రెండు వేల రెండు వందల ఆరు కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరైతే న్యూస్ అయితే చూసుకోవచ్చు అనమాట. రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అతి త్వరలోనైతే రైతులందరి ఖాతాలో మార్చిలోనైతే పది ఎకరాల వరకు అయితే పడతాయని ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా కూడా వివరిస్తుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకైతే ఒక ఇప్పుడు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తోటి రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, అలాగే మనం చాలా స్పష్టంగా కూడా ఇన్ఫర్మేషన్ అయితే సేకరించి అయితే చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా అయితే మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నామని అంటానంటే మీ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఆశించాం, ఎలాంటి మనకు ఎలాంటి ఒక రూపాయి కూడా రాదన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసుడు వల్ల ఎవరికైతే ఇంతవరకు రైతు భరోసా పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అనేది ఇంకెవరికైతే అందించలేదో వారి కోసమే తెలియజేయడం అయితే జరుగుతుంది. అంటే ఎట్లా అంటే మనకు డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. నిన్న వరకు మనకి ఇప్పటికీ చూసుకున్నట్టయితే ఒక ఎకరం వరకు ఉన్న రైతులందరికీ కూడా మొద మొదటో విడతనైతే కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఇది రెండో విడత అన్నమాట. చాలా అంటే చాలా ఆలస్యమైనట్టయితే తెలుస్తుంది. ఈ రెండో విడతలో చూసుకున్నట్టయితే దాదాపు నిన్న నాలుగు లక్షల మందికి అయితే రైతు భరోసా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలో తోటి రైతులందరికీ కూడా తప్పకుండా అయితే షేర్ చేయండి. నిన్ననైతే రెండు వేల కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. చాలా అంటే చాలా ఆలస్యం అయితే కావడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసా కోసం రైతులు అయితే చాలా అంటే ఎదురు చూడ అంటే ఇప్పటికే బాగా అంటే నెలలు అయితే కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. కానీ ఇప్పటికైతే పెట్టుబడి సాయం అయితే అందలేదు. మీరు ఇక్కడ ఇక్కడ చూడండి, ఆల్రెడీ కూడా మనకైతే పొలాలు అయితే ఆల్రెడీ కూడా విత్తనాలు అంటే దీనికి సంబంధించి అయితే మళ్ళీ పొట్టకైతే రావడం జరిగింది. పొట్ట మంది అయితే ఇప్పుడు రైతులు అయితే చల్లుతారు. తప్పకుండా అయితే ఈ యొక్క ఛానల్ని అయితే ఆదరించండి, ఎందుకంటే రైతుల కోసం మనం మాట్లాడడం జరుగుతుందన్నమాట.
ఏ ఏ జిల్లాల వారికి ఎంతవరకు పడ్డాయి, రెండు ఎకరాల వారికి ఎప్పుడు పడుతుంది, మరి పడ్డ లిస్టు ఏదైతే ఉందో మనకైతే అతి త్వరలోనైతే సేకరించి మేము ముందైతే పెట్టడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ కూడా మనకు ఎకరన్నర రెండు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మీకు డబ్బులు అనేవి ఒకవేళ పడనట్టయితే తప్పకుండానైతే మీ యొక్క జిల్లాకు సంబంధించి, అలాగే మీ యొక్క మండలానికి సంబంధించి, గ్రామానికి సంబంధించి మీ గ్రామంలో ఎవరికైనా డబ్బులు పడ్డట్టయితే పడ్డాయి అని అయితే కామెంట్ చేయండి. ఒకవేళ పడలేకపోతే మీ యొక్క గ్రామానికి సంబంధించి మీరు ఏ గ్రామం కూడా తెలియజేయండి అన్నమాట. తప్పకుండానైతే ఇంకో ఇన్ఫర్మేషన్లో వచ్చేసి మరి రెండు ఎకరాల వరకు ఎక్కడెక్కడ డబ్బులు పడ్డాయి, మళ్ళీ ముందర చూసుకున్నట్టయితే ఎకరంన్నర ఎకరం వరకు అయితే సేకరించి డిస్టిక్ వైజ్ అయితే మనం సేకరించి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది అన్నమాట. మొన్న ఎకరం వారికి డబ్బులు పడ్డ వారికి అయితే మళ్ళీ ఇప్పుడు రెండు ఎకరాల వరకు అయితే రిలీజ్ అయితే చేసినట్టయితే తెలుస్తుంది. ఈ రెండు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే మనం అయితే లిస్ట్ అయితే సేకరించడం అన్నమాట. ఆ లిస్ట్ మీరు ముందుగా తెలుసుకోవాలంటే తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితేనే మీరు అందరికంటే ముందుగా జల్దీ జల్దీ మరి మీ జిల్లాలో ఎంతవరకు పడుతున్నాయి, ఏ ఏ మండల వారికి పడ్డాయి, ఏ ఏ గ్రామాల వారికి పడ్డాయి, మరి మీకు ఎప్పుడు పడతాయి అనే వివరాలు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం ఎంతో కష్టపడి ఇగో ఎండ అయితే కొడుతుంది, ఎండలను అయితే మనం ఇప్పుడైతే మీకోసం అయితే మాట్లాడి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా మీ యొక్క మీరు ఏం చేయవలసిన అవసరం లేదు, ఛానల్ని అయితే ఆదరించి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నట్టయితే ఈ యొక్క వీడియోని అయితే లైక్ చేసినట్టయితే మీ అంద మీలాంటి రైతులందరికీ కూడా ఈ వీడియోని అయితే ఉపయోగపడుతుంది.